శ్రీకాంత్ బాబు, ఓ ఒకటి తేవా.
అన్నా
ఓ శ్రీకాంత్ బాబు ఒకటి తే అన్న. పార్టీ పార్టీ ఇటు తే శ్రీకాంత్ బాబు. ఓరే డబ్బా అయిపోయిందిరా. ఓరే నాలుగు బాటిళ్ళు. ఇట్టా ఎంత మనిషి ఏంది పిల్లల్ని ఆడ పెట్టుకొని.
కేశవరెడ్డి అన్న హాయ్ అన్న. ఏమో ఎవరు
రాళ్ళు లాగేసరికి గంట పట్టింది. ఐదు కదా వచ్చింది.
కానీ అలాంటి ఆహ్వానితులు పూజా కార్యక్రమం నిర్వహించాలి. గౌరవనీయులు కనిగిరి ఏఎంసీ చైర్మన్ అయినటువంటి గౌరవ యాదవ రమా శ్రీనివాస్ గారు మరియు తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు కోటపాటి జనార్దన్ రావు గారు ఇరువురు పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నా మొత్తం నాలుగు జతలు వచ్చాయన్నా.
గౌరవ ఎస్ఐ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. గౌరవనీయులు పామూరు ఎస్ఐ గారు ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్న రేపు నాకు ఓల్డ్ గడికి ఉందన్న, ఈ ఊరు పక్కనే ఉందన్న రేపు.
ఇది ఊరు పక్కన నాకు రేపు ఓల్డ్ కేటగిరీ ఉందన్న. ఒకసారి జనాలు చూడండి అన్న ఎలా వచ్చారో.
హలో అన్న, గిత్తలు కనిపించాలి, కొద్దిగా దూరం ఉండాలి. గిత్తలు కూడా కనిపించాలి ఫోటోకు. ఆహ్వానితులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు గౌరవనీయులు.
లేదన్నా కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్నా.
కానీ విభాగానికి సమయం ఇరవై నిమిషములు.
రే అనిలు,
టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకొలలు.
రే అనిలు,
కాడి విరిగినా, గొలుసు తెగినా, రాటు వంగినా మీకు కేటాయించిన సమయంలో తెచ్చేసుకోవాలి.
ఆ డబ్బా ఇరా.
ఇక్కడ ఉన్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం సార్ వెనక్కి పంపించాలి. గౌరవనీయులు తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గౌరవ కోటపాటి జనార్దన్ రావు గారి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. సార్ కొడ పైకెత్తాలి, సార్ కొడ పైకెత్తాలి అట్లా. Okay, thank you sir, thank you.
ఒరే వర్రుగా,
దయచేసి ఇక్కడ గుంపులు ఉన్నారు, దూరం వెళ్ళిపోవాలి. భాషా గారు ఓకేనా?
అన్న అన్న పక్కన
అదేవిధంగా గౌరవనీయులు ఎస్ఐ గారు
ఒరే ఒకేసారి రెండు దగ్గర. అరే రెండు రే, ఆ రెండు బాటిల్ లీటర్ ఒకటి.
ఒరే నాకు ఒక బాటిల్ తెచ్చిరు, ఒక బాటిల్ తెచ్చిరా. హరీష్ గారు ఏడా? రెండు బాటిల్ ఇది ఒకసారి పో, ఇది ఒకసారి పో.
పోరా వర్రు.
హలో
ఒరే అన్న అడిగితే బావురా,
ఇటు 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 సరే
పో పో, ఇది ఒకసారి పో.
నేను వీడియోలో పెడతలే పో, నీ పేరు కూడా పెడతలే పో.
నేను ఏడా ఉంటారు?
అన్న అన్న
హలో.
ఫోటోలు అట్లా సెంటర్గా రండి. భాష చైర్మన్ గారు గౌరవనీయులు ఈ యొక్క దేవస్థాన చైర్మన్ అటువంటి అర్సుమల్లి నరసింహులు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నారు గౌరవ చైర్మన్ గారు. ఓకే, thank you అండి.
నా బండ వేటు ఇరవై ఎనిమిది క్వింటాలన్నా, ఇరవై ఎనిమిది క్వింటాల బండ వేటు వచ్చేసి.
సద్దాం, ఏ సద్దాం గారు ఓకేనా? ఈ విభాగంలో రెండో జతగా సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి.
చూడన్న
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా అక్కడ గీత కావుకలికి వెళ్ళిపోవాలి మరి. శ్రీనివాస్ గారు ఎడికి పంపించాలి అక్కడ. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. అక్కడ ఎద్దులు తొక్కుతాయా లేదా అక్కడ మీరు? ఆహా లైన్ పూర్తి కావాలి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ ఈ జత పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పన్నెండు వెనుకబడి ఉన్నాయి. కలాం బాషా గారు పెసరవాయి.
గడివేముల మండలం, నంద్యాల జిల్లా. అబ్బో, చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి.
పుష్ప అన్న ఆ పిల్లోడి పేరు.
సయ్యద్ కలాం బాషా గారు.
ఆ పిల్లోడి పేరు పుష్ప అన్న, ఎద్దులతో ఉన్న పిల్లోడి పేరు.
ఆ తదుపరి మూడో జతగా తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు పరిచయాలు రెడీగా ఉండాలి. ఆహా, సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఇక్కడికి వచ్చారు, గీత ఎక్కడుందో వాళ్ళకి తెలవాలి, గమనించుకోవాలి.
వాళ్ళ ఊరి పిల్లోడు అన్న పుష్ప, పీవీఎస్ఆర్ ఎద్దులతో ఉన్న పిల్లోడి పేరు.
ఆహా, దాదాపుగా బండ బరువు ఇరవై ఎనిమిది క్వింటాలు ఉంటుందండి. దాదాపుగా యొక్క స్టోన్ బరువు ఇరవై ఎనిమిది క్వింటాలు. సీనియర్స్ బాగా పెద్ద బండి అన్నా, జాక్పాట్ అన్నా, సీనియర్స్ అన్నా పెద్ద సైజ్ అండి. ఈ యొక్క జాక్పాట్ బండ బరువు ఇరవై ఎనిమిది క్వింటాలు.
లేదన్న, ఆర్కే బుల్స్ రాలేదన్న.
లైవ్ అందిస్తున్నారు D M K Ongole Bulls YouTube channel. ఆహా, యూట్యూబ్ ఛానల్ డిఎంకే అని టైప్ చేస్తే మన ఫోన్లో లైవ్ కూడా వీక్షించండి. డిఎంకే ఒంగోలు బుల్స్. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
తమ్ముడు ఇక్కడ ఎనికి రండ్రా, ఏం చూస్తున్నారా
హలో ఏమండి, ఇక్కడ వాలంటీర్స్ ఆర్గనైజర్స్ తప్ప అదర్స్ ఎవరు ఉండకూడదు. జరగండి, దీంట్లో ఎలాంటి మొహమాటం లేదు, అది అందరూ గమనించండి. వాలంటీర్స్ ఆర్గనైజర్స్ తప్ప అదర్స్ ఎవరు ఉండకూడదు. లేదు, ఎవరు లేరండి, ప్లీజ్ సహకరించండి. వెనకలు కూడా భక్తులు చూస్తున్నారు, అందరు చూడాలి. ఇది అందరూ చూసే ప్రోగ్రాం ఇది, ఎవరికి అసౌకర్యం కలిగించకూడదు. ప్రతి ఒక్కరూ సహకరించాలి. మీకు మీరే, మేము చెప్పకూడదు, మేము చెప్పే పరిస్థితి తెచ్చుకోకూడదు.
నా? మొదటి జత పీవీఎస్ఆర్ బుల్స్ ఎనిమిది బార్లు పూర్తి చేశాయనా?
సహకరించండి ప్లీజ్ ప్లీజ్. ప్రతి ఒక్కరూ డిసిప్లిన్ గా డిసిప్లిన్ గా మీ మీకు కేటాయించిన స్థలాలలో మీరు ఉండి తిలకించవలసిందిగా కోరుచున్న ప్రతి ఒక్కరు.
ఎనిమిది బార్లు పూర్తి చేశాయి.
ఎవరు లేరు, ఎవరు లేరు. దయచేసి ఆర్గనైజర్స్ ఇక్కడికి రావాలి. ఆర్గనైజర్స్ ఎవరన్నా ఉంటే పోలీసు వారి వద్దకు వచ్చి సహకరించండి.
నో ఏ
పాండి సార్, దయచేసి పాండి. మీకు గీత కేటాయించారు, మీకు గీత కేటాయించారు, ఆ గీత ఉన్న ప్లేస్ లో మీరు ఉండాలి.
మేము మరీ కఠినంగా చెప్పకూడదు, ఇది దైవ కార్యక్రమము.
అన్న మొత్తం నాలుగు జతలు పాల్గొన్నాయన్న.
ప్రతి ఒక్కరు మాకు సహకరించాలి. వినిపిస్తుందా లేదా మీకు?
ప్రైజులు కూడా నాలుగు ప్రైజులు అన్న.
మీరు మీకు వినిపిస్తే మీకు కేటాయించిన గీతలో మీరు ఉండాలి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు సహకరించండి.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న.
మేము బలవంతంగా పంపించకూడదు sir, please sir.
Syed Kalam Basha గారు పెసరావాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద రెండవ రౌండ్ అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కిరణ్ అన్న మొదటి బహుమతి యాభై వేలన్నా, రెండో బహుమతి ముప్పై వేలన్నా, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలన్నా.
మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మొత్తం నాలుగు బహుమతులు కేటాయించారన్న ఇక్కడ.
సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి, దయచేసి అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి.
యాభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు.
సయ్యద్ కలాం బాషా గారు పెసరాబాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, పెద్ద బయటికి పోవాలి, బయటికి పోవాలి. చివరి లైన్ కనిపిస్తే వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. పెద్ద వెనక్కి వెళ్ళిపోవాలి. సయ్యద్ కలాం బాషా గారు పెసరాబాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. కేక.
వీళ్ళు కరెంట్ వాళ్ళు, వాళ్ళు సూర్యపోళ్ళు. గొడ్డు కారానికి మామూలు కారానికి తేడా లేదా?
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. పటాల వెళ్ళిపోవాలి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆ తదుపరి మూడో జతగా కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు.
మీరు ఇలా కూర్చుంటే పక్క వచ్చి
ఆహా! సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లాని రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి మూడో రావాలి.
మన మేటర్ ఆడో.
ఆహా! పెద్దయినా అక్కడ దూరం వెళ్ళిపోవాలి అవకాశం. సమయం పది నిమిషములు ఉన్నది.
అన్నా తగులుతున్నా.
సమయం పది నిమిషాలు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. సయ్యద్ కలాం బాషా విభాగానికి ఇరవై నిమిషాలండి సమయం. ఆహా!
రే ఎదురు
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా.
బయట పోయి చూడు.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. దయచేసి వెనక ఎవరు రావద్దండి, లోపలికి గమనించుకోవాలి. ఆ తదుపరి మూడో జతగా తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరాం రెడ్డి గారు, బొడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి.
లైవ్ అందిస్తున్నారు YouTube channel D M K Ongole bulls. YouTube channel D M K Ongole bulls అని టైప్ చేస్తే ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రచారం ద్వారా తిలకించవచ్చు. మరి ఎప్పుడైనా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మన ఫోన్ లో చూసుకోవచ్చు. D M K Ongole bulls YouTube channel. అలా ఎక్కడికైనా లోపలికి వస్తున్నారు. దాదాపుగా యాభై అడుగులు వచ్చారు లోపలికి. శ్రీనివాస్ గారు వెనక్కి పంపించారు అక్కడ.
నా లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి అన్న.
సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా.
లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే
ఆహా!
నవీన్ అన్న thank you so much అన్న.
సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. ఆహా! సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఆహా! కేకా!
మహమ్మద్ అన్న హాయ్ అన్న.
ఆహా!
అన్న మొత్తం నాలుగు జతలు వచ్చాయన్న.
వెళ్ళిపోవాలి, దూరంగా పోవాలి.
బుజ్జిన్న
ఆహా! దూరంగా పోవాలి, అక్కడ దూరంగా పోవాలి. గిత్తలు మళ్ళీ కొనేటప్పుడు మీదికి వస్తాయనా? ఆ గిత్తలు కూడా తొక్కుతాయి మరి, దూరంగా ఉండాలి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సయ్యద్ కలాం బాషా గారు పెసరాబాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఎల్లే రౌండ్ ఐదవ రౌండ్. ఆహా, బయలుదేరావాలని మూడో నెంబర్ తిన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. ఆహా
వెంకట్రామరెడ్డి అన్న ఏమో తెలియదన్న నాకు కూడా. వెంకట్రామరెడ్డి అన్న ఏమో తెలియదన్న నాకు కూడా, అది ఎందుకు కట్టారు అలాగా.
ఆహా
ఇంకా వాళ్ళ షెడ్లో బోరెడ్డి కిషోరెడ్డి గారి షెడ్లో ఉంది కాబట్టి ఇంకా వాళ్ళ వాటర్ సెట్ అయినాయి, అందుకని ఇంకా వాళ్ళ పెరుగుతూ రాపిస్తున్నారన్న కంబైండ్గా నాకు తెలిసినంత వరకు.
ఆహా, మీకు సమయం నాలుగు నిమిషాలు.
నా వెంకట్రామరెడ్డి అన్న ఇక్కడ మైకులు ఎక్కువ బిగిలేదు అన్న, కరెక్ట్ మూడు బిగించారన్న. ఈ లాస్ట్ బార్ లాస్ట్ తగిలించారన్న మైకులు ఊతవి బార్ లాస్ట్లో బిగించారన్న మైకులు, ఆ మూడు మైకులు గొట్టం మైకులు అవి సరిగ్గా వినిపినా వినిపించట్లే మైకులు అవి. అన్న
హలో, సయ్యద్ కలాం బాషా గారు, పెసరాబాయి, గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా.
ఇక్కడ పైన అవి మూడు మైకులు బిగించారన్న, సౌండ్ సరిగ్గా రావడం లేదు.
ఆహా,
మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయన్న.
బయలుదేరి రావాలి మూడో నెంబర్ తిన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి.
రంగస్వామి రెడ్డి అన్న హాయ్ అన్న.
సమయం మూడు నిమిషాలు.
అన్న డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ చేశాను చూడండి అన్న.
చివరి మూడు నిమిషాలు. ఆహా, ఏకా
అన్న మొత్తం నాలుగు జతలు వచ్చాయన్న ఈ డ్రాలో రెండో కాడి.
శ్రీనివాస్ గారు అక్కడ వాళ్ళు చాలా లోపలికి వచ్చారు. దాదాపుగా యాభై అడుగులు లోపలికి వచ్చారు, గమనించాలి.
డ్రాలో నెక్స్ట్ కాడి మూడవ కాడిగా తిండి నక్షత్ర రెడ్డి గారన్న.
గిత్తలు వచ్చినప్పుడు వాళ్ళకి లైన్ కనిపించాలి. ఆహా.
ఏంద్రా కొండ.
నాది నెట్ ఆన్లోనే ఉంది, నీదే లేదు.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
నేను చేస్తా పెట్టేయి.
సమయం రెండు నిమిషాలు.
నాలుగో జత లక్కు నాగ శివశంకర జయశేఖర్ అని వాళ్ళదన్న.
సమయం రెండు నిమిషాలు.
రాయి చూడు, చిన్న రాయి,
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
చిన్న రాయి. ఎంతరా? రెండున్నర అడుగు ఏడు రెండున్నర అడుగు ఎత్తు, పదకొండు అడుగులు పొడుగు.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
రెండున్నర అడుగు ఎత్తు. అది ఆ మనిషి ఎక్కి దిగాలంటే చూడు, మోకాళ్ళ మీద ఇంకా తొడగ కాళ్ళు పడుకున్న రాయి.
మూడవ సారి బయలుదేరి రావాలండి ఈశ్వరుడి గారు. ఆహా,
అది చూడు, ఇప్పుడు కనపడి చూడు రాయి.
మల్లికార్జున గారు.
బాబాయ్ బాబు
సమయం ఒక్క నిమిషము. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
చంద్రశేఖర్ అన్న thank you so much అన్న.
అన్నా కర్ర మల్లికార్జున గారు, కర్ర కర్ర
చంద్రశేఖర్ అన్న thank you so much అన్న.
ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, పది. ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లు పెట్టాలి. Tape tape.
హలో హలో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి నడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై మూడు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగు.
చందన్న ఇరవై నిమిషాలన్నా.
మూడవదిగా తిండి నక్షత్రారెడ్డి గారు, తులసాయిరామరెడ్డి గారు, ముడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి.